S S three G access పొడి తొమ్మిదో రోజు రిజల్ట్ అండి ఇది. మీరు చూసుకోండి, ఏ కొమ్మ చూసినా ఏ ఆకులు చూసినా కూడా ఖాతా పూత కూడా నీట్గా ఉందండి. ఖాతా పూత కూడా బాగా వచ్చినాయండి. పూతలు అయితే విపరీతంగా వచ్చినాయండి. ఎగురు కూడా నీట్గా ఉందండి. తొమ్మిదో రోజు యాక్సెస్ పొడి ఎస్ఎస్ త్రీ జీ చూసుకోండి. తోట మొత్తం చూసుకోండి, తోట మొత్తం కవరప్ చేస్తున్నా చూసుకోండి. మీరు బాగుంది, ఖాతా పూతలు బాగున్నాయండి, విపరీతంగా ఉన్నాయి. పూత కూడా చూసుకోండి ఎట్టున్నాయో, పూతలు కూడా బాగా వచ్చినాయండి. ఎస్ఎస్ త్రీ జీ యాక్సెస్ పొడి తోట మొత్తం కూడా చూపెడుతున్నా చూడండి. పచ్చగా నల్లగా ఇగురు మంచిగా వచ్చిందండి. ఎటు చూసినా తోట చూసుకోండి.